Audio Jungle.
జై శ్రీరామ్. నేను మీ కాట్రాత్ రమేష్ నాయక్, గిరిజన మోర్చా శంషాబాద్ మండల ప్రధాన కార్యదర్శి. మన భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుండి కాంగ్రెస్ ప్రభుత్వం మనని పరిపాలించింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకు ఎలాంటి అభివృద్ధి చెందలేదు. అభివృద్ధి చెందకపోవడం కాక మనం ఎన్నో బాంబు పేలుళ్ళు కానీ, మాఫియాలు రాజ్యాలు ఏలడం కానీ, రౌడీజం కానీ ఎన్నో మనం చూసాం. అరవై ఏళ్ళ పాలనలో వీళ్ళు భారతదేశాన్ని చిన్నాభిన్నం చేశారు. కానీ మన ప్రియతమ నేత, ప్రపంచ దేశాలకు పెద్దన్నగా ఉన్న మన నరేంద్ర మోదీ గారు పదేళ్లలో వాళ్ళు సాధించిన విజయాలను మనం చూద్దాం. మన అందరికీ ఒక చిరకాల కోరిక ఉంది, అయోధ్య రామ మందిరం. అయోధ్య రామ మందిరాన్ని నిర్మించింది మన ప్రియతమ నేత నరేంద్ర మోదీ గారు. ఐదు వందల ఏండ్ల కళని సాకారం చేసింది మన ప్రియతమ నేత నరేంద్ర మోదీ గారు. ఆర్టికల్ త్రీ సెవెంటీని భారతదేశంలో విలీనం చేసింది, జమ్మూ కాశ్మీర్ని భారతదేశంలో విలీనం చేసింది మన ప్రియతమ నేత నరేంద్ర మోదీ గారు. త్రిబుల్ తలాక్ని తెచ్చింది మన ప్రియతమ నేత నరేంద్ర మోదీ గారు. యాభై కోట్ల మందికి బ్యాంక్ అకౌంట్లను ఓపెన్ చేయించింది మన ప్రియతమ నేత నరేంద్ర మోదీ గారు. జీవన జ్యోతి బీమా యోజన పథకం ద్వారా ఇన్సూరెన్స్ కల్పించింది మన ప్రియతమ నేత నరేంద్ర మోదీ గారు. కిసాన్ సమ్మాన్ నిధి కింద చిన్న వ్యాపారులకు, రైతులకు కానీ ఆర్థిక సాయాన్ని అందించింది మన ప్రియతమ నేత నరేంద్ర మోదీ గారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా దేశవ్యాప్తంగా నాలుగు కోట్ల మందికి సొంతింటి కలని సాకారం చేసింది మన ప్రియతమ నేత నరేంద్ర మోదీ గారు. ప్రపంచమంతా కరోనాతో బాధపడుతుంటే ప్రపంచానికి పెద్దనగా, ప్రపంచానికి ఒక దేవునిగా కనిపించిన వ్యక్తి మన ప్రియతమ నేత నరేంద్ర మోదీ గారు. కరోనా వ్యాక్సిన్ కనుక్కున్నది మన భారతదేశం. ఈ వ్యాక్సిన్ని మన దేశానికి అందించడంతో పాటు ప్రపంచ దేశాలకు అందించిన వ్యక్తి మహానుభావుడు మన ప్రియతమ నేత నరేంద్ర మోదీ గారు. ముద్రా లోన్ పథకం ద్వారా ప్రతి ఒక్కరికి స్వయం ఉపాధి చేసుకోవడానికి అవకాశం కల్పించింది మన ప్రియతమ నేత నరేంద్ర మోదీ గారు. ఇన్ని పనులు చేసిన మన ప్రియతమ నేత నరేంద్ర మోదీ గారికి మనం ముచ్చటగా మూడోసారి ప్రధానిని చేసుకుందాం. అదేవిధంగా మన దేశంలో విచ్ఛిన్నకరమైన శక్తులను అడ్డుకునేది ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక శక్తి కేవలం మన నరేంద్ర మోదీ గారు మాత్రమే. ఈ దేశాన్ని కాపాడగలిగేది, ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళే వ్యక్తి ఒకరు మన నరేంద్ర మోదీ గారు మాత్రమే. కాబట్టి మే పదమూడో తారీఖున ప్రతి ఒక్కరూ ఓటింగ్లో పాల్గొని మన ప్రియతమ నేత నరేంద్ర మోదీ గారిని ముచ్చటగా మూడోసారి ప్రధానిని చేసుకుందాం. దేశ అభివృద్ధిలో పాలు పాల్పడదాం. అందరికీ ఇదే నా యొక్క విన్నపం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.